Welcome to Sri Lalitha YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బోడకాకరకాయ టమాటా కర్రీ అండి. పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేడయింది, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. అలాగే ఉల్లిగడ్డ కూడా. ఈ లోపల వెల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందామండి. రెండు స్పూన్ల కారం అండి, పది వెల్లిపాయ రెబ్బలు మంచిగా దంచుకుందాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగాయి కదండి, పసుపు యాడ్ చేసుకుందాం. బోడకాకరకాయలు వేసుకుందామండి. మూత పెట్టి సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. బోడకాకరకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. టమాటా వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వెల్లిపాయ కారం వేసేసి మూత పెట్టి సిమ్లో కుక్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ బోడకాకరకాయ కర్రీ రెడీ అండి. Thanks for watching. Please do like, share and subscribe.